కొడంగల్ ఎత్తిపోతల పథకం కోసం నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం నీటిపారుదల ఆయకట్ట అభివృద్ధి శాఖ, రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. అదనపు కలెక్టర్ శ్రీను, ఆర్డీఓ రామచందర్ నాయక్ ప్రజలు, రైతుల నుంచి అభిప్రాయాలు, అభ్యంతరాలను సేకరించారు. ప్రజలు పథకం చేపట్టడంలో ముక్తకంఠంతో సహకరిస్తామని, భూములు స్వచ్ఛందంగా అప్పగిస్తామని తెలిపారు.
అనుకున్నాము. పర్యావరణ గురించి మరి దుమ్ము ధూళి విషయం కూడా చెప్పడం జరిగింది. తీసేటప్పుడు
కూడా ఈ యొక్క ప్రాజెక్టుకు వారి యొక్క భూములను మరియు వారి యొక్క ఊర్ల గ్రామాలకు తాగునీళ్ల కోసం.
కనబడితే మాకు పర్యావరణం అనే పదాన్ని కూడా మాకు తెలియకుండా అయిపోయింది. కనీసం కంప చెట్లు పెరిగే పరిస్థితి కూడా లేదు ఇక్కడ. సో ఫైనల్ గా కంక్లూజన్ చెప్పాలంటే వన్యం లేదు, వన్య ప్రాణులు లేవు.
గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి స్వతంత్రం వచ్చిన ఈ ప్రాంతం అభివృద్ధికి ఎవ్వరు ఏ రాజకీయ నాయకుడు నాయకుడు కూడా ఆ, ఈ నీరు తీసుకురాలేకపోతున్నాడు.
పోయినా కూడా చేపల పెంపకం కానీ, పాడి పరిశ్రమ కానీ, అదేవిధంగా ఏమన్నా అవకాశం ఇస్తారని ఈ అధికారులను నేను అడుగుతున్నాం సార్. ఎందుకంటే.
మక్తల్, కొడంగల్, నారాయణపేట్ లిఫ్టిరిగేషన్ పథకమునకు గాను పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవడం జరిగింది. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో ఇరవై ఎనిమిది మంది వక్తలు మాట్లాడడం జరిగింది. ఇదంతా కూడా వీడియో రికార్డు కూడా చేయడం జరిగింది. మాట్లాడినటువంటి అంతా కూడా మనకు పీసీబీ బోర్డుకి యాస్టీస్గా పంపడం జరుగుతుంది మినిట్స్తో పాటు.